Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని నాలుగవ భాగం. శక్తి కూడా రుద్ర వాయిస్కి భయపడి తన కాలర్ గట్టిగా పట్టుకుని భయం భయంగా రుద్ర వైపు చూస్తూ ఉంటే రుద్ర శక్తి కళ్ళల్లోకి చూస్తూ, నిన్ను కాదుమా, నీ మీద నేనెందుకు అరుస్తాను చెప్పు, నన్ను చూసి భయపడకు అని అనునయంగా చెప్పి ఆడంగుల వైపు చూస్తూ, సిగ్గులేదు ఒక ఆడపిల్ల గురించి ఇలా మాట్లాడటానికి? బై the by, నేనెవరో కాదు, శక్తికి మొగుణ్ణి, ఈ ఇంటికి అల్లుణ్ణి. ఈ మాత్రం ఇన్ఫర్మేషన్ చాలా, నా పుట్టు పూర్వోత్తరాలు కూడా చెప్పాలా? ఏం మనుషులో ఏంటో, జరిగింది ఏమీ తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నోరుంటే సరిపోదు, మనసులో కొంచెం మంచితనం కూడా ఉండాలి. అది మీలో ఎవరికీ లేదని మీ మాటల్ని బట్టి అర్థమైపోయింది. మరొకసారి నా శక్తి గురించి మీ నోట్లో నుంచి మాట వచ్చిందంటే ఇక్కడే షూట్ చేసి పడేస్తాను. నన్ను అడిగే దిక్కు కూడా లేదు ఎవరికి అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి గేట్ దాటి లోపలికి వెళ్ళాడు. గుమ్మం దగ్గరికి వచ్చేసరికి గుమ్మంలోనే ఉండి అదంతా చూస్తూ ఉన్న శక్తి అమ్మగారైన శాంతి గారు, ఆగండి అని గట్టిగా అరిచారు. శక్తి అక్కైన మహాలక్ష్మి శక్తిని రుద్ర చేతుల్లో చూసి తనకి ఏమైందో అని కంగారు పడి, అయ్యో శక్తి, ఏమైంది? ఏమైనా యాక్సిడెంట్ జరిగిందా? అసలు నైట్ అంతా ఎందుకు ఇంటికి రాలేదు? ఒక్క ఫోన్ కూడా చేయలేదు. నీ గురించి నేనెంత టెన్షన్ పడ్డానో తెలుసా? అసలు ఇతను ఎవరు? అతని చేతుల్లో నువ్వెందుకున్నావు అని ఏడుస్తూ కంగారుగా అడుగుతూ శక్తి దగ్గరికి వెళ్ళింది. రుద్ర శక్తి వాళ్ళ అక్కకి శక్తికి ఉన్న బాండింగ్ అర్థమై నవ్వుతూ వాళ్ళ వైపు చూస్తూ ఉంటే శాంతి గారు మహాలక్ష్మి చేయి పట్టుకుని ఆపి, అది నైట్ అంతా వీడితో ఊరేగినట్టుంది, అందుకే చూడు ఇప్పటికీ కూడా వదలకుండా ఎలా అంటి పెట్టుకుని ఎత్తుకొని తీసుకువచ్చాడు. అయినా కూడా సిగ్గు శరం లేకుండా పెళ్లి కాకుండానే పెళ్ళయిందంటూ మళ్ళీ నా ఇంటికి వచ్చింది. ఒకవేళ పెళ్ళి అయితే మెడలో తాళేది, పూలదండలేవి? ఇవేమీ లేకుండా భార్యాభర్తలంటే నమ్మటానికి నేనేమైనా పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? నైట్ అంతా వీడితో జల్సాలు చేసి ఇప్పుడు ఇంటికి దిగబడింది మహారాణి. ఇది చేసిన పనికి నా ఇంటి పరువు మొత్తం పోయింది. అందుకే ఈ రోజు నుంచి నువ్వు మా ఇంటి గడపలో కాలు పెట్టడానికి వీల్లేదు. ఈ క్షణం నుంచి ఇది ఎవరో మనమెవరమో చిన్నప్పటి నుంచి చెప్తూనే ఉన్నాను. పద్ధతిగా ఉండు, ఇంటి పరువు తీయకు, పొరపాటున అలాంటివేమైనా చేస్తే మాత్రం ఈ ఇంట్లో నీకు స్థానం ఉండదు అని. అయినా కూడా నా మాట నుండి లెక్క లేకుండా విచ్చలవిడిగా తిరిగిందే కాక వీడిని వెంట పెట్టుకుని మరీ వచ్చింది అని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు శాంతి గారు.
శాంతి గారి మాటలకి రుద్ర బీపీ అమాంతం పెరిగిపోయి కండరాలు బిగించి కోపంగా శాంతి గారి వైపు చూస్తూ, తల్లివేనా నువ్వు అసలు? కన్న కూతురు గురించి ఇలా ఎవరైనా మాట్లాడతారా? అసలు తను ఎలా ఉంది, ఏ పొజిషన్లో ఉంది, అవేమీ అడగకుండా నాతో తిరిగింది అంటూ మాట్లాడుతున్నావు. నీ కడుపును పుట్టిన కూతురి క్యారెక్టర్ని ఇలా జడ్జ్ చేస్తున్నావంటే నీలాంటి తల్లి ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ఇక నీకు మిగిలిన వాళ్ళందరికీ క్లారిటీ కోసం చెప్తున్నాను, ఇది నా భార్య, నా ప్రాణం అంటూ శాంతి గారు చుట్టుపక్కల వాళ్ళందరూ చూస్తూ ఉండగానే శక్తి పెదవుల మీద పెక్కిచ్చాడు. అది చూసిన మహాలక్ష్మి సంతోషిస్తే శక్తి, శాంతి గారు చుట్టుపక్కల ఆడంగులందరూ షాకే నోరు తెరిచారు. రెండు నిమిషాల తర్వాత రుద్ర మళ్ళీ, అర్థమైంది కదా, మెడలో తాళి లేనంత మాత్రాన ఇదేమీ నాకు పరాయిదైపోదు. ఇంకొకసారి నా భార్య గురించి మీ నోటి నుంచి మాట వచ్చిందంటే అదే మీ ఆఖరి మాట అవుతుంది. మీకు తెలియదు ఈ రుద్రకి కోపం వస్తే ఎంత బీభత్సం చేస్తాడు అనేది అని అన్నాడు. శక్తి బాధగా శాంతి గారి వైపు చూస్తూ, అమ్మా నేను చెప్పేది ఒక్కసారి వింటావా అని అడిగింది. శాంతి గారికి రుద్ర అలా వార్నింగ్ ఇవ్వటం నచ్చక కోపంతో ఊగిపోతూ రుద్రని ఏమీ చేయలేక శక్తి అలా అడగగానే, ఎవరే నీకమ్మా? నువ్వేమైనా నా కడుపును పుట్టావా? నవమాసాలు మోసి నేను నిన్ను కన్నానా? అమ్మా అంట అమ్మ, ఎక్కడో చెత్త కుప్పలో దొరికితే నా మొగుడు తీసుకువచ్చి నిన్ను ఈ ఇంట్లో చేర్చాడు. నువ్వు వచ్చిన రెండు రోజులకే నా మొగుడిని పొట్టను పెట్టుకుని నా పసుపు కుంకాలు దూరం చేసి మా ఇంటికి ఆధారం లేకుండా చేశావు. నువ్వు మా ఇంటికి పట్టిన దరిద్రాన్ని. నేను అప్పటికే చెప్తూనే ఉన్నాను, వద్దు దీనిని ఇంట్లోకి తీసుకురావద్దు అని. కానీ నా మొగుడు ఆదర్శాలు ఆశయాలు అంటూ నిన్ను తీసుకువచ్చి ఆయన ప్రాణాలు కోల్పోయారు. అప్పట్నుంచి నువ్వంటే నాకు అసహ్యం. నేను ప్రాణంగా ప్రేమించిన నా భర్తను పొట్టన పెట్టుకున్నావు అని తన భర్త గుర్తుకు వచ్చి ఒకవైపు ఏడుస్తూనే అన్నారు. శాంతి గారి మాటలకి రుద్రకి ఒక రకమైన షాక్కి గురై శక్తి వైపు చూస్తూ, ఈమె నీ తన్ను కన్న తల్లి కాదా అని అడిగాడు. శక్తి బాధగా కాదు అని తల ఊపి, కానీ నన్ను కంటికి రెప్పలా కాచుకొని పెంచిన తల్లి. కన్నబేకు కంటే పెంచిన ప్రేమ గొప్పదంటారు. అలానే వీళ్ళు నాకు అంతే. నేను పుట్టగానే నన్ను కన్నవాళ్ళు నన్ను రోడ్డు మీద విసిరేస్తే మా నాన్న తీసుకువచ్చాడు. నా వల్లే మా నాన్న చనిపోయాడు. అందుకే అమ్మకి నా మీద కోపం. ఇందులో అమ్మ తప్పు కూడా లేదు. నేను ఎక్కడ ఉంటే అక్కడ సంతోషాలు హరించుకుపోతాయి. నేను ఎక్కడ ఉంటే అక్కడే దరిద్రం తాండవం చేస్తుంది అని ఏడుస్తూ అంది.
ఆ మాట అనటమే రుద్ర శక్తిని గట్టిగా కౌగిలించుకుని, అలాంటి మాటలు మాట్లాడకమ్మా, నువ్వే నా సంతోషం, నువ్వు నా జీవితంలోకి రావటం నేను చేసుకున్న అదృష్టం, నువ్వు నా అదృష్ట దేవతవి. ఎవరో ఏదో అన్నారని అది మనసుకు తీసుకోకు. ఈమె నీ కన్న తల్లి కాదు కాబట్టి మన మధ్య జరిగిన దాని గురించి ఈమెకి చెప్పాల్సిన అవసరం లేదు. ఈమె అన్న మాటల్లోనే అర్థమవుతుంది నువ్వంటే ఈమెకి ఎంత చులకన భావం అనేది. ఇలాంటి వాళ్ళ దగ్గర నువ్వు నిమిషం కూడా ఉండాల్సిన అవసరం లేదు అని కోపంగా చెప్పి వెనుతిరిగి మళ్ళీ శాంతి గారి వైపు చూస్తూ, ఒక్క విషయంలో మాత్రం మీకు thank you, కృతజ్ఞతలు తెలపాలి, నా భార్యని ఇన్నాళ్ళు కనీసం షెల్టర్ ఇచ్చినందుకు అని చెప్పి, ఈ వారం రోజుల్లో మా బంధం ప్రపంచానికి తెలిసేలా చేస్తాను, మీరు కూడా మా బంధం గురించి వినటానికి రెడీగా ఉండండి అని సీరియస్గా చెప్పి అక్కడి నుంచి బయలుదేరాడు. శక్తి రుద్ర వైపు చూస్తూ, ప్లీజ్ రుద్ర గారు, నన్ను మా అమ్మకి అక్కకి దూరం చేయొద్దు. మా అమ్మ నన్ను ఎన్ని బాధలు పెట్టినా నన్ను పెంచిన తల్లి అని నేను అన్నీ భరించాను. కానీ నా తల్లిని దూరంగా నేను బ్రతకలేను. నన్ను ఇక్కడే వదిలేసి మీరు వెళ్ళండి అని ఏడుస్తూ అడిగింది. ఆ మాట అనటమే రుద్ర సీరియస్గా మొహం అంతా ఎర్రగా చేసి, don't talk like that sweetie. నన్ను వదిలి నువ్వు ఒక్క క్షణం దూరంగా ఉన్నా నేను భరించలేను. అటువంటిది ఇలాంటి మనుషుల మధ్య నిన్ను వదిలి వెళ్ళిపోతానని ఎలా అనుకుంటున్నావు? అసలు జరిగిందేంటో తెలుసుకోకుండా నీ క్యారెక్టర్ని బ్యాడ్ చేసి మాట్లాడుతున్నారంటే వాళ్ళకి నువ్వంటే ఎంత విలువ అర్థమైపోతుంది. ఇంకొకసారి ఇక్కడ వదిలేయమని నీ నోటి నుంచి వచ్చింది అంటే నీ మెడలో తాళి కట్టి నా భార్యగా నిన్ను మన ఇంటికి తీసుకువెళ్ళిపోతాను. చెప్పు, నాకు ఎక్కడ ఎప్పుడు ఎలా తాళి కట్టినా పర్వాలేదు, నువ్వు నా భార్య అవ్వటం మాత్రమే ముఖ్యం. ఇప్పటికే నా ప్రాణం నువ్వైపోయి పూర్తిగా నా జీవితంలోకి వచ్చేశావు. ఇక తిరిగి వెనక్కి వెళ్ళాలనే ఆలోచన చేసిన ఆ ఆలోచనలని ఆదిలోనే తుంచే కష్టంగా అయినా సరే నన్ను నువ్వు భరించాల్సిందే అని సీరియస్గా అన్నారు. శక్తి రుద్ర ఫేస్ చూసి భయపడుతూ రుద్ర కాలర్ గట్టిగా పట్టుకుని, ప్లీజ్ రుద్ర గారు, మీరు ఇలా నాతో సీరియస్గా మాట్లాడకండి. మీరు నాతో ఇలా మాట్లాడుతూ ఉంటే నాకు చాలా భయంగా ఉంది అని ఏడుపు ఇంకా ఎక్కువవుతుంటే వెక్కిళ్ళ మధ్య అంది. రుద్ర కళ్ళు మూసుకుని రెండు నిమిషాలకి తనని తాను కంట్రోల్ చేసుకుని కళ్ళు తెరిచి ప్రేమగా శక్తి వైపు చూస్తూ, అది కాదు స్వీటీ, నువ్వు నాకు దూరంగా ఉంటా అన్న మాట నీ నోటి నుంచి వస్తూ ఉంటే నా ప్రాణం పోతున్నంత బాధగా ఉంది మ్యామ్. ప్లీజ్ ఇంకొకసారి అలా మాట్లాడకు అని చెప్తూనే మాటల్లోనే కారులో కూర్చోబెట్టి వీళ్ళకి నిన్ను పొందే అర్హత లేదు. అందుకే వజ్రాన్ని రోడ్ మీద విసిరేశారు. నేనంత మూర్ఖుణ్ణి కాదు నా విలువైన వజ్రాన్ని వదిలేయటానికి. ఈ రోజు నుంచి నేనే నీకన్నీ. కావాలంటే నువ్వు అప్పుడప్పుడు వచ్చి మీ అమ్మని అక్కని చూసుకోవచ్చు. కానీ మీ అమ్మ నిన్ను ఒక్క మాట అన్నా నేను భరించలేను. అది ఎంత పెద్ద పరిణామానికి దారి తీస్తుందనేది కూడా చెప్పలేను. ఫస్ట్ టైం కాబట్టి మొదటి తప్పుగా వదిలేస్తున్నాను. మరొకసారి నీ గురించి ఆమె నోటి నుంచి ఇలాంటి మాటలు మాత్రం సహించలేను అని సీరియస్గా చెప్పి కార్ స్టార్ట్ చేశాడు. రుద్ర మాటల్లోని ఖచ్చితత్వానికి శక్తి భయపడుతూ మనసులో, అంటే ఈ రోజు నుంచి నేను మా అమ్మకి అక్కకి దూరంగా ఉండాలా? ఇన్నాళ్ళు పెంచిన అమ్మని వదిలేసి వెళ్ళిపోవాలా? నన్ను ప్రేమగా చూసుకునే అక్కని ఇక నుంచి చూడలేనా? ఒక్క రోజుతో నా జీవితం ఎంతలా మారిపోయింది అని కళ్ళు మూసుకుని సీట్కి జారబడింది. రుద్ర డ్రైవ్ చేస్తూనే ఫోన్లో మెసేజ్ ద్వారా ఎవరికో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వాళ్ళ నుంచి రిప్లై రాగానే తృప్తిగా నవ్వుకుని కొన్ని నిమిషాల తర్వాత దగ్గరలో ఉన్న గుడి దగ్గర ఆపి శక్తి వైపు చూస్తూ, పద స్వీటీ, ఇక్కడ కొంచెం పని ఉంది అని సీట్ బెల్ట్ తీస్తూ అన్నాడు. శక్తి కళ్ళు తెరిచి గుడివైపు చూస్తూ అయోమయంగా రుద్ర వైపు చూస్తూ, ఇక్కడ ఏం పని రుద్రగారు అని అడిగింది. లోపలికి వెళ్తే నీకే తెలుస్తుంది, పద అంటూ శక్తిని తన చేతుల్లోకి తీసుకుని లోపలికి వెళ్ళేసరికి తన ఫ్రెండ్ కనిపించాడు. రుద్ర గంభీరంగా అతనితో, అన్నీ సిద్ధంగా ఉన్నాయా అని అడగగానే, ఏర్పాట్లన్నీ అయిపోయాయి బావా, మీరు రావటమే ఆలస్యం. ఈరోజు నాకెంతో సంతోషంగా ఉంది. నా ముద్దుల బావ పెళ్లి కొడుకు అయిపోయాడు అని నవ్వుతూ అన్నాడు. రుద్ర ఆ మాటకి చిన్నగా బ్లష్ అవుతూ పద అంటూ తన బ్లషింగ్ని దాచేసి పంతులు గారి దగ్గరికి తీసుకువెళ్ళాడు. పంతులు గారు అప్పటికే తాళిని అమ్మవారి పాదాల దగ్గర పూజ చేసి ఉంచారు. పెళ్లి అనగానే శక్తి షాక్ అయి రుద్ర కాలర్ గట్టిగా పట్టుకుని, రుద్రగారు ఏం చేస్తున్నారు? నన్ను వదిలేయండి, మీ స్థాయికి నేను తగను. ఏదో పొరపాటున మన మధ్య జరిగిన దానికి మీరు ఇంత భారీ మూల్యం చెల్లించాల్సిన అవసరం లేదు. మీ ఫ్యామిలీకి నేను ఖచ్చితంగా నచ్చను.
ఎంతైనా హై సొసైటీలో ఉండే వాళ్ళకి స్టేటస్, డబ్బు ఉన్న వాళ్ళకి నాలాంటి అనాథలంటే చులకన భాగం భావం. ప్లీజ్ నా వల్ల మీ ఫ్యామిలీలో గొడవలు రావటం నాకు ఇష్టం లేదు. నన్ను నా మానాన వదిలేసి మీ అందరికీ కనిపించినంత దూరం వెళ్ళిపోతాను అని భయంగా అంది. శక్తి అలా మాట్లాడుతూ ఉండగానే రుద్రకి కోపం వచ్చి అది శక్తి మీద చూపించలేక నిదానంగా తనని కిందకి దింపి తన ఫ్రెండ్తో జాగ్రత్తగా పట్టుకో అని చెప్పి మారు మాట్లాడకుండా పంతులు గారు ఇచ్చిన తాళిని చేతుల్లోకి తీసుకుని శక్తి మెడలో మూడు ముళ్ళు వేసి, నువ్వు ఇంకొకసారి నాకు దూరం అయిపోతానన్న మాట నీ నోట్లో నుంచి వస్తే నేనే నిన్నందరికీ దూరంగా తీసుకువెళ్ళిపోతాను స్వీటీ. అప్పుడెవరూ ఏమీ అనరు, అనలేరు అని చెప్తూనే శక్తి మెడలో పూలమాల వేశాడు. రుద్ర చేసిన పనికి శక్తి షాక్ అయ్యి రుద్ర ఫ్రెండ్ సపోర్ట్తో నిలబడింది. అలా నిలబడిపోయిన శక్తి చేతిలో తనే పూలమాల పెట్టి బలవంతంగా తన మెడలో వేయించుకుంటాడు. శక్తి షాక్ నుంచి తేరుకుని కోపంగా, ఏం చేశారు మీరు? నేను ఎంత చెప్పినా మీ మతం మీదే కానీ నా మాట పట్టించుకోరా? ఇంత పంతం ఏంటి మీకు? అసలు నేను మీకు సూట్ అవుతానా? మన మధ్య నిన్న మీకు ఏదో అయ్యి అలా జరిగిందే తప్ప మీరు కావాలని చేయలేదు. దానికోసమే ఇలా పెళ్లి చేసుకోవాలా అని అడుగుతుంది. రుద్ర షాక్ అయ్యి, అది నీకెలా తెలుసు నేను కావాలని నీతో అలా బిహేవ్ చేయలేదని అని అడుగుతాడు. మీరు కావాలని అలా బిహేవ్ చేసి ఉంటే నన్ను ఇంతలా పట్టించుకునేవారు కాదు. ఒక మనిషి అభిప్రాయం ఏంటో నాకు తెలుసు. ఆడదాని ఆ విధంగా వాడుకుని వదిలేయాలి అనుకునే వాళ్ళు ఉదయానికల్లా ఆ అమ్మాయిని చంపో లేకపోతే అక్కడ వదిలేసో వెళ్ళిపోతారు. ఇలా కంటికి రెప్పలా జాగ్రత్తగా చూసుకుంటూ హాస్పిటల్కి తీసుకువెళ్ళి జాగ్రత్తగా ట్రీట్మెంట్ ఇప్పించి వాళ్ళ మీద నింద పడకుండా ఇలా చేయరు. పైగా హాస్పిటల్లో నేను కొంచెం కాన్షియస్లోనే ఉన్నాను. అలా మీరు మాట్లాడే మాటలు కొంచెం కొంచెం అర్థమయ్యాయి. ఆ కొంచెమే నాకు మీ మీద కోపం ఎగిరిపోయింది. ఆ క్షణమే నాకు మీ మీద కోపం ఎగిరిపోయింది. అందుకే మీతో ఇలా నార్మల్గా బిహేవ్ చేస్తున్నాను అని తను రుద్ర మీద చేసిన అనలైజేషన్ చెప్తుంది. శక్తి అనలైజేషన్కి రుద్ర ఫ్రెండ్ కూడా నవ్వుతూ మనసులోనే ఇద్దరు పెర్ఫెక్ట్ అని అనుకుంటాడు. రుద్ర స్పీడ్గా శక్తిని చేతుల్లోకి తీసుకుని, రేయ్ మీరు వచ్చేయండి, నేను ఇంటికి వెళ్తున్నాను. ఇంట్లో అందరికీ ఇన్ఫార్మ్ చేయి నేను నా భార్య వస్తున్నట్టు. ఎవరైనా ఎక్స్ట్రా చేస్తే నా గురించి తెలుసు కదా, అందరికీ ముందుగా నా భార్య గురించి ఇంట్లో ఎవరైనా మాట తూలారంటే వాళ్ళకి మర్యాదగా ఉండదని నా మాటగా చెప్పు అని గంభీరంగా చెప్పి స్పీడ్గా శక్తిని తీసుకొని కారులో కూర్చోబెట్టి అక్కడి నుంచి కొంచెం ముందుకి ఎక్కువ జనం లేని ప్లేస్కి తీసుకువెళ్ళి కార్ సైడ్కి ఆపి శక్తిని తన ఒడిలోకి తెచ్చుకొని, I love you, I love you so much sweetie. నాలోని చిన్న చిన్న విషయాన్ని కూడా అర్థం చేసుకున్న నువ్వు, నువ్వు లేకుండా నేను బ్రతకలేనని అర్థం చేసుకోలేకపోయావా అంటూ తన ప్రేమ మొత్తం తెలిసేలా మొహమంతా ముద్దులు పెడుతూ చివరిగా పెదవులు అందుకుని గాఢ గాఢంగా ముద్దులు పెడుతూ ముద్దు పెడుతూ ఉంటాడు. శక్తి కూడా రుద్ర ముద్దులో ప్రేమ తెలుస్తూ ఉంటే తనకి తెలియకుండానే శక్తి రుద్ర జుట్టులోకి చేతులు పోనిచ్చి రుద్రకి అనువుగా మారుతూ తను కూడా ముద్దు పెడుతూ ఉంటుంది. శక్తి కూడా ముద్దుకి జత కలపగానే రుద్రలో కొండంత బలం వచ్చేసి గాఢంగా ఉన్న ముద్దుని ఇంకా గాఢంగా మార్చి పది నిమిషాలు, పావుగంట శక్తికి ఊపిరి ఆడటం లేదని తెలిసినా కూడా శక్తిని వదలాలి అనిపించక తన ఊపిరిని శక్తి ఊపిరిగా మార్చి అరగంట పాటు ఆద అధరామృతం సేవించి అప్పుడు వదులుతాడు. రుద్ర శక్తి ఆయాసంగా ఊపిరి పీల్చుకుని రెండు నిమిషాలకి రుద్ర శక్తి వైపు చూస్తూ, అందుకే నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం. ఇప్పుడు చూసావా, నేను ముద్దు పెడితే నువ్వు అపోజ్ చేయకుండా నువ్వు కూడా ప్రేమగా ముద్దు పెట్టావు. ఇక్కడే అర్థమైపోతుంది నీ మనసులో నా స్థానం ఏంటనేది. కానీ ఒకటి మాత్రం అర్థం కావట్లేదు, మన ఇద్దరి మధ్య జరిగిన దానికి నువ్వు నన్ను బలవంతంగా ఒప్పుకున్నావా లేకపోతే మనస్ఫూర్తిగా ఒప్పుకున్నావా అని. ఏదైనా సరే ఈ రోజు నుంచి నువ్వు నాదానివి, నాదానివి మాత్రమే అంటూ తన నడుము చుట్టూ చేయి వేసి ఇంకా దగ్గరికి తీసుకుంటాడు. శక్తి టెన్షన్గా రుద్ర వైపు చూస్తూ అతని భుజం మీద కొట్టి, ఇలానేనా ముద్దు పెట్టేది, ఊపిరి ఆగిపోయింది తెలుసా అని అంటుంది. ఆ మాట అన్న మరుక్షణం రుద్ర మళ్ళీ శక్తి పెదవులు అందుకుని మళ్ళీ గాఢంగా రెండు నిమిషాలు ముద్దు పెట్టి వదిలేసి, మరొకసారి ఊపిరి ఆగిపోతుంది, నేను నీకు దూరం అవుతాను అంటూ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడావంటే నువ్వు ఏ సిచ్యువేషన్లో ఉన్నావో కూడా మర్చిపోయి నిన్ను దూరంగా ఎవరికీ కనిపించని ప్లేస్కి తీసుకువెళ్ళిపోయి అమ్మా నాన్న ఆట ఆడుకుని ఒక డజన్ మంది పిల్లలు పుట్టాక ఇక్కడికి వద్దాము అని నవ్వుతూ అంటాడు. రుద్ర నవ్వినప్పుడు పడిన చొట్టబుగ్గలు తనని చూడగానే రుద్ర కళ్ళల్లో కనిపించే స్పార్క్ శక్తికి నచ్చి ప్రేమగా తన వైపు చూస్తూ రుద్రమొహాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని, మీరు నవ్వితే చాలా అందంగా ఉంటారు అని తన్మయత్వంగా అంటుంది. అవునా sweetie, thank you thank you అంటూ చిరునవ్వు చిన్నగా నవ్వుతూ, కొందరి దగ్గర మాత్రమే నేను ఇంత స్వచ్ఛంగా నవ్వుతాను. ఒకటి తాతయ్య, రెండోది నా చెల్లెలు, మూడోది ఇందాక చూసిన మీ అన్నయ్య, ఇక నాలుగోది నువ్వే. నీ దగ్గర నేను తెరిచిన పుస్తకంలాగే ఉండాలి అనుకుంటున్నాను. అందుకే నా ప్రతి ఎమోషన్ నీకు స్పాట్లో చూపిస్తున్నాను. అది ప్రేమైనా, కోపమైనా, బాధైనా ఏదైనా సరే. ఇక మిగిలిన వాళ్ళ గురించి నీకు ముందు ముందు తెలుస్తుంది అని అంటాడు. శక్తి రుద్ర మాటలకి ఈ లోకంలోకి వచ్చి తన మీద నుంచి లేవాలని చూస్తూ ఉంటే రుద్ర శక్తికి ఆ ఛాన్స్ ఇవ్వకుండా ఇంకా గట్టిగా పట్టుకుని, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? ఈ ప్లేస్ ఇక జీవితాంతం నీదే, ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదు. నేను నీ దగ్గర ఉంటే నువ్వు నాకు ఇలా దగ్గరగా ఉండాలి, లేకపోతే నాకు ఊపిరి ఆడదు అని నవ్వుతూ చెప్పి, నాకిప్పుడు నిన్నేదేదో చెయ్యాలని అనిపిస్తుంది తెలుసా, అసలు వదలాలి అనిపించటం లేదు. కానీ నీకు సరిగా ఆరోగ్యం లేదు, కానీ లేకపోతే మన ఇంట్లో మన రూమ్లోకి తీసుకువెళ్ళి ఏకంగా నీ మీదే ఉంటూ నిన్ను రూమ్ కూడా దాటనిచ్చేవాడిని కాదు. ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళు. కానీ ఏం చేస్తాం, ఒక్క నైట్ దెబ్బకి నెల రోజులు నీకు దూరంగా ఉండాల్సి వచ్చింది. కానీ నువ్వు మరీ ఇంత సన్నగా ఉంటే నన్ను తట్టుకోవటం చాలా కష్టం. అందుకే నువ్వు బలంగా మారాలి అంటే ఈ రోజు నుంచి నువ్వు బలమైన ఫుడ్ తీసుకోవాలి, టైం టు టైం మెడిసిన్స్ తీసుకోవాలి. లేకపోతే ఈ రుద్రలో మరో కోణాన్ని చూస్తావు. అయినా అలా చేయవులే, నువ్వు క్యూర్ అయ్యే వరకు నేను నీ దగ్గరే ఉంటాను కదా, జాగ్రత్తగా నిన్ను నేను చూసుకుంటాను. ఇక పద, ఇంటి దగ్గర మన కోసం welcome చెప్పడానికి అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. మన ఇంట్లో లేని లేని టైంలో ఎవరైనా నీతో రాంగ్గా బిహేవ్ చేసినా, నిన్ను ఏమైనా అన్నా నువ్వు ఎదురు తిరిగి సమాధానం చెప్పే ధైర్యం ఉండాలి. ఆ ఆస్తిలో ఇక నుంచి నీకు కూడా హక్కు ఉంది కాబట్టి ఎవరైనా నిన్ను హేళనగా మాట్లాడితే ఎదిరించి మాట్లాడుతూ ఉండు. ఎలా అంటే ఉదయం లేచినప్పుడు నన్ను ఎదిరించి మాట్లాడావు కదా, అలా. ఎవరైనా ఏమైనా అన్నా మీ అమ్మ కానీ అమ్మ దగ్గర ఏమీ అనకుండా ఏడుస్తూ ఉన్నావు కదా, అలా మాత్రం అస్సలు ఉండొద్దు. నిన్ను అలా చూడలేను నేను. అందరినీ ఎదిరించి నీ పేరులో ఉన్న శక్తిని బయటికి తీసుకుని రా ప్లీజ్ అంటూ శక్తిని అలానే ఒడిలో కూర్చోబెట్టి ఇంటికి తీసుకువెళ్తాడు. అదొక రాజమహల్ని తలపిస్తున్న అందమైన భవనం. దాదాపు పది పదిహేను ఎకరాల్లో ఉన్న భవనం దగ్గర అందంగా బంగారపు వర్ణపు అక్షరాల్లో లిఖించి ఉన్న ఆనంద నిలయం అని పేరు ఉంటుంది. గేట్ సిస్టమ్ లాక్తో చేసి ఉంది చేసి ఉంటుంది. గోడలు దాదాపు పది పదిహేను అడుగుల ఎత్తులో ఉంటాయి. గోడ దూకి ఎవరూ లోపలికి వెళ్ళలేని విధంగా వాటిపైన కరెంట్ ఫెన్సింగ్ వేసి ఉంటుంది. సెక్యూరిటీ కూడా అంతే హై లెవెల్లో ఉంటుంది. లోపలికి వెళ్లే కొద్దీ పచ్చగా ఆ ప్లేస్ మొత్తం కనబరిచినట్టు చుట్టూ ప్రకృతి ఉంటే ఆ భవనం కంటే ముందుగా సర్వెంట్స్ క్వార్టర్స్ దాదాపు ఐదారు కనిపిస్తాయి. ఆ క్వార్టర్స్లో ఒక దాంట్లో సెక్యూరిటీ సిస్టమ్కి సంబంధించిన అన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయి. మిగిలిన వాటిల్లో ఆ ఇంట్లో పనిచేసే నమ్మకస్తులు ఉంటారు.
ఇంకా ముందుకు వెళ్ళగా మళ్ళీ ముందు లాంటిదే మరొక ప్రహరీ గోడ వచ్చి ఇంటి చుట్టూ ఉండి ముందు గేట్లానే సిస్టంతో లాక్ చేసి ఉంటుంది. ఆ గోడలకి కూడా కరెంట్ ఫెన్సింగ్ వేసి ఉంటుంది. ఇంకా ముందుకు వెళ్ళే కొద్దీ చుట్టూ ఒకవైపు గార్డెన్, ఆ గార్డెన్లో అన్ని పూల పూల రకరకాల మొక్కలు, కూరగాయల మొక్కలు, పండ్ల మొక్కలు అన్నీ ఉంటాయి. ఇంకా ముందుకు వెళ్ళేసరికి ముఖద్వారం చాలా పెద్దదిగా దాదాపు ఒకేసారి ఐదు మంది వెళ్ళేంత పెద్దదిగా ఉంటుంది. ఆ ఇల్లు కూడా దాదాపు నాలుగు స్టైర్స్ వేసి రాజభవనాన్ని తలపిస్తుంది. లోపలంతా మొత్తం కాస్ట్లీ ఇంపోర్టెడ్ ఐటమ్స్ చాలా అందంగా ఉంటుంది. లోపలికి రాగానే గ్రౌండ్ ఫ్లోర్లో రెండు సెట్ల సోఫాలు, అక్కడక్కడ టేబుల్స్ వేసి వాటి చుట్టూ చైర్స్ వేసి ఉన్నాయి. కిందనే పెద్దది ఒక కాన్ఫరెన్స్ రూమ్ ఉంటే ఒకటి ఆఫీస్ రూమ్, మిగిలినవి గెస్ట్ రూమ్స్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో మరొక హాల్, అక్కడ కూడా ఇంపోర్టెడ్ ఐటమ్స్తో మొత్తం అందంగా ఉంటుంది. ఆ హాల్లో ఒక సోఫా సెట్ వేసి ఉంటుంది. అక్కడే ఒక పెద్ద కిచెన్, పూజ గది, దాదాపు పది గదుల వరకు ఉంటాయి. కింద పెద్దవాళ్ళందరూ ఉంటారు. వాళ్ళ గురించి ముందు ముందు తెలుస్తుంది. మిగిలిన రూమ్స్ అన్నీ ఖాళీగా ఉంటాయి. సెకండ్ ఫ్లోర్లో యంగ్ బ్యాచ్ ఉంటుంది. ఇంకొక ఫ్లోర్ పైకి వెళ్ళేసరికి ఆ ఫ్లోర్ మొత్తం రుద్ర ఆక్యుపై చేసినట్టు ఒక హోమ్ థియేటర్, అక్కడే తన కోసం పర్సనల్గా కట్టించుకున్న జిమ్, స్విమ్మింగ్ పూల్ ఉంటాయి. ఆ ఫ్లోర్ మొత్తం రుద్రకు మాత్రమే సంబంధించిన ఫ్లోర్. అక్కడికి ఓన్లీ కొంతమందికి మాత్రమే అనుమతి ఉంది. వాళ్ళ గురించి కూడా ముందు ముందు తెలుస్తుంది. ఇంకా పైకి వెళ్ళేసరికి మొత్తం పైనంతా కూడా రకరకాల పూల మొక్కలతో అందమైన టెర్రస్ దర్శనం ఇస్తుంది. ఇంతలో సెకండ్ ఫ్లోర్ నుంచి ఒక అందమైన ఇరవై సంవత్సరాల అమ్మాయి పరిగెత్తుకుంటూ ఫస్ట్ ఫ్లోర్కి వచ్చి, తాతయ్య, నానమ్మ, మమ్మీ, డాడీ, అత్తయ్యలు, మావయ్యలు, వదిన్లు అంటూ అందరినీ వరుస పెట్టి గట్టి గట్టిగా అరిచినట్టే పిలుస్తూ ఉంటుంది. అందరూ బయటికి రాగానే ఆ ఇరవై ఏళ్ళ అమ్మాయి అందంగా నవ్వుతూ సంతోషంగా తన తాతయ్య దగ్గరికి వెళ్ళి, తాతయ్య, అన్నయ్య పెళ్లి చేసుకున్నాడంట, వదినని తీసుకుని ఇంటికి వస్తున్నాడంట అని ఆనందంగా చెప్తూ తన ఆనందాన్ని వ్యక్తపరిచేలా వాళ్ళ తాతయ్యని రెండు రౌండ్స్ తిప్పుతూ ఉంటుంది. రుద్ర పెళ్లి చేసుకున్నాడు అని తెలియగానే అందరూ షాక్ అయి ఏంటి అని ఒకేసారి అరుస్తారు. Thank you for listening and please like, share, comment and subscribe.